నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
వేల్పూర్ మండలం కేంద్రంలో వేల్పూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి 1997-98 బ్యాచ్ విద్యార్థులు ఆదివారం ఏఎన్జి ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఇటీ ఆత్మీయ సమ్మేళనానికి నాటి ఉపాధ్యాయులు రామోజీరావు, మద్దిడి శంకర్, ప్రస్తుత ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మారెడ్డి, ఉపాధ్యాయులు సుదర్శన్, గంగాధర్ గౌడ్, గంగారాం, గంగాదేవి, విశ్వనాథ్ హాజరు కావడం జరిగింది. పూలమాలలతో స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సన్మానించారు.
అదేం నిలబడ్డాడు అక్కడ, కూర్చో కూర్చో ఇక. అయితే ఒక్కటి మాత్రం వాస్తవము, ఈ బ్యాచ్లో కనబడినటువంటి వారందరూ కూడా తన పిల్లలను బీటెక్ చదువుతున్నారు, అమెరికా వెళ్ళిండ్రు, అవన్నీ చెప్పిండ్రు. కానీ మీరు ఎక్కువ ఆర్థిక స్తోమత సంపాదనలు లేరు మిగతా బ్యాచ్ల కంటే. అయినా ఉన్నంతలో తృప్తి పడుతూ మీ పిల్లల కొరకు బాగుపడుతుండ్రు, అది సంతోషదాయకం. అయితే ప్రతి బ్యాచ్లో అది మన అదృష్టము, పుట్టుక, ఒకరిద్దరు కింది స్థాయిలో ఉంటారు. అటువంటి వాళ్ళకే మీరు అనుకున్న ప్రకారం సాయం చేయండి మీతో తోచినంత. ఇక నేను చేసిన 31 సంవత్సరాల సర్వీసులో ఆర్మూర్ దాటి వెళ్ళలే. ఇక చివరగా అనుకోకుండా అప్పుడు ఎవరైతే పీజీ అంటే ఎంఏ ఎంఎడ్ చేసి సెకండ్ క్లాస్ ఆ పైన ఉంటే అటువంటి వాళ్లకు ఉపాధ్యాయ శిక్షణ సంస్థలో లెక్చరర్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడనే నిజామాబాద్లో ఇవ్వటం జరిగింది. కానీ నేను మాత్రం నిజామాబాద్ వెళ్లకుండా మెదక్ చేయించుకుని వెళితే అక్కడ అన్నారు, అందరు మెదక్లో ఉన్న వాళ్ళు కావాలని వెళ్ళిపోతే నువ్వు కావాలని ఇక్కడికి వచ్చినవు ఎందుకు అని. అయితే 6.5 సంవత్సరాలు ఉంటే ఇప్పుడు మీరు ఎట్లయితే మేము భయపడుతుంటే ఏదో అని చెప్తుంటారు, అక్కడ కూడా ఇప్పటికీ అమ్మాయిలు అబ్బాయిలు కలుస్తుంటారు, అబ్బో మీరు ఉన్నప్పుడు సార్ ఇప్పటికీ జ్ఞాపకం ఉన్నదంటారు. ఎక్కడ ఉన్నా నేను చేసింది మీ కొరకే, అందులో స్వార్థం అనేది ఏమి లేదు. ఈనాడు కూడా సంతోషదాయకము, మీలో కార్లు మెయింటైన్ చేస్తుండ్రు. అది మీ అందరికీ ఇంకా అభివృద్ధి చెందాలనేటువంటిదే నా కోరిక. కానీ నాకు మాత్రం ఏమీ లేదు, మీ అందరికీ తెలుసు, నేను నడుస్తూనే వెళ్తా రోడ్డు పైన. డ్రైవింగ్ రాదు, కారు లేదు, బైక్ లేదు.
అయితే ఇప్పటికీ నడకనే నాకు ఈ దాకా ఆ భగవంతుని కృప దయా దాక్షిణ్యం ఉంది. 78 పూర్తయి 79 సంవత్సరంలో వయసులో ఉన్నప్పుడు. అయితే దీనికి మీతో నేను కోరుకునేది ఒక్కటే, ఇప్పుడే ఒకరిద్దరికి చెప్పడం జరిగింది, వాడు ఇటు బయటకు వెళ్ళాడు. శరీరాన్ని పెంచకండి, మీకు ఇదివరకే చెప్పిన నేను. ఎందుకంటే ఆరోగ్యానికి అది చెదల్లాగా మీ శరీరాన్ని పెంచుకుంటే. ఈ రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు, ముఖ్యంగా ఈ చలి వలన మీరు ఉపాసం ఉన్నా పర్వాలేదు, ఆ తల్లిదండ్రులకు మాత్రం ఖాళీ పొట్ట ఉంచకండి. పేపర్లో కూడా చూసి ఉండొచ్చు, ఇక్కడ కూడా కొందరు ఉన్నారు, ఆ పేర్లు అవసరం లేదు. తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఆస్తి, ముఖ్యంగా భూములను పంపుకొని మిమ్మల్ని మంచిగా చూసుకుంటామని చెప్పి రిజిస్ట్రేషన్ అయిన దాకా చూసి, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 6 నెలల లోపల ఏమి సదుపాయం లేకుండా ఉపాస దీక్షలు ఉంచినటువంటి కొడుకులు ఉన్నారు. తల్లిదండ్రులు విసుగొచ్చి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటే ఆర్డీఓను పంపి ఆ కొడుకుల పట్ల అయినటువంటి దాన్ని తిరిగి తండ్రికి రిజిస్ట్రేషన్ చేసినటువంటి విషయాలు కూడా పేపర్లో వచ్చినాయి. అందుకని అటువంటి విషయానికి మీరు వెళ్ళకండి, ఉన్న దాంట్లోనే సంపాదించి ఇవ్వకండి తల్లిదండ్రులకు, ఉన్న దాంట్లో మంచిగా అరుచుకొని వాళ్ళు ఉన్నంత వరకు తృప్తిగా ఉండే జీవితాన్ని మీరు అందజేయండి. ఇక ఒక్కటి మీకు చెప్పేది, మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఈ చెడు వ్యసనాలన్నింటినీ మానండి. ఇప్పుడు కార్డియాలజిస్ట్ అంటే హృదయ సదుపాయం ఏర్పాటు చేసే డాక్టర్లు వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్తూ, ఎవరైతే బీడీ త్రాగటము, తర్వాత ఈ మత్తు పదార్థాలు, ఈ బీర్, విస్కీ లాంటివి తీసుకోవటం మూలంగా అసలు స్వయంగా మనకు మనమే ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడము, ఈ బీపీలు, షుగర్, హార్ట్ అటాక్ ఇవన్నీ రావటం కారణం అదే. లేకపోతే ఇంత క్రితము మేము చిన్న ఉన్న రోజుల్లో ఊర్లో చూస్తే ఒక్కడు హార్ట్ అటాక్తో చావకపోయేది. ఇప్పుడు సచ్చిన వాళ్ళంతా హార్ట్ అటాకే, అందరూ బీపీలే, షుగర్లే. ఆ షుగరు చెదలు వచ్చినట్టు.